హాయ్ అండి, నమస్తే. Welcome to L S R food specials. ఈరోజు మన వీడియోలో atukula payasam రుచిగా ఎలా ప్రిపేర్ చేయాలో చెప్పబోతున్నానండి. నోటికి కమ్మగా ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఈ atukula payasam చాలా సులభంగా చేసుకోవచ్చు. ఈ payasam చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక ప్యాన్ని తీసుకొని మూడు టేబుల్ స్పూన్స్ దాకా నెయ్యిని వేయండి. నెయ్యి వేడైన తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేసి ఫ్రై చేసుకుందాం. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత మరొక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే నేతిలో ఒక కప్పు అటుకులు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై చేయడం వలన payasam అనేది ముద్దలా కాకుండా ఉంటుందండి. చూడండి, అటుకులు బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పాల గిన్నెని తీసుకొని అర లీటర్ దాకా పాలని యాడ్ చేసుకుందాం. ఈ payasam కోసం ఫుల్ క్రీమ్ మిల్క్ని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పాలు బాల్ అయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న అటుకుల్ని యాడ్ చేసుకుందాం. ఒక ఐదు నిమిషాల పాటు అటుకులను బాగా ఉడికేంత వరకు కూడా కుక్ చేయాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించాలి. ఇప్పుడు ఈ అటుకులన్నీ కూడా బాగా కుక్ అయిన తర్వాత చక్కెరను యాడ్ చేసుకుందాం. హాఫ్ కప్ దాకా తీసుకున్నానండి చక్కెరని. ఈ అటుకులన్నీ కూడా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాం. అలాగే యాలకుల పొడిని కూడా వేసి కలపండి. ఇప్పుడు వీటన్నిటిని ఒక నిమిషం పాటు ఉడికించి ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఈ payasam అనేది చల్లారినప్పటికీ గట్టిపడుతుందండి, అందుకే ఈ కన్సిస్టెన్సీలో ఆఫ్ చేసుకుందాం.
అంతే అండి, ఎంతో కమ్మగా ఉండే atukula payasam ఎంతో సులభంగా ప్రతి ఒక్కరూ ప్రిపేర్ చేయొచ్చు. మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీని ఎంజాయ్ చేయండి. ఈ atukula payasam మీకు గనక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.